J T V, Voice of Jaggayyapeta.
జగ్గయ్యపేట ప్రాంతాన్ని పారిశ్రామిక కారిడార్గా ఏర్పాటు చేయాలని, పారిశ్రామిక వాడలో ఆయా కంపెనీల పేర్ల మీద ఇండ్లు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేయాలని సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ తెలియజేశారు. సందర్భంగా ఆయన జగ్గయ్యపేట పట్టణంలో కామ్రేడ్ పిల్లల మర్రి భవన్ సిపిఐ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ మాట్లాడుతూ, పారిశ్రామిక కేంద్రంగా ఈ ప్రాంతంలో సున్నపురాయి, గ్రానైట్ మరియు కంకర్ నిక్షేపాల త్రవ్వకాల గనులు ఉన్నాయని, సున్నపురాయి త్రవ్వకాలను రాంకో, కేసీపీ, ఆల్ట్రాటెక్, హైమాద్రి సిమెంట్ కర్మాగారాలు ప్రభుత్వ అనుమతులతో త్రవ్వకాలు చేపడుతున్నాయి. రామచంద్రానిపేట, అనుమంచిపల్లి గ్రామాల్లో గ్రానైట్, చిల్లకల్లు గ్రామంలో కంకర త్రవ్వకాల కోసం ప్రభుత్వ అనుమతులు తీసుకోవడం జరిగింది. ఈ కర్మాగారాల్లో కాంట్రాక్టు కార్మికులను కొంతమంది పేర్ల మీద శ్రమదోపిడీ చేయడం దారుణమని తెలియజేశారు. వీరికి ఎటువంటి రక్షణ పరికరాలు, పిఎఫ్, ఈఎస్ఐ ఎంతమందికి ఉన్నాయో ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయా అని ఆయన తెలియజేశారు. రామ్కో సిమెంటు సున్నపురాయి అదనపు గనుల త్రవ్వకాల కోసం పర్యావరణ ప్రజాభిప్రాయ స్వీకరణలో వారి సొంత మనుషులే జిల్లా కలెక్టర్ సమక్షంలో మాట్లాడారని, ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు బుట్టి రాయప్ప, జిల్లా చేతి వృత్తిదారుల సంఘం అధ్యక్షులు తాడి పైడయ్య, జిల్లా నాయకులు కొట్టు రమణారావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కరిసె మధు, నియోజకవర్గ కార్యదర్శి అంబోజీ శివాజీ, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి పోతుపాక వెంకటేశ్వర్లు, నియోజకవర్గ సహాయ కార్యదర్శి కె బాబురావు, పట్టణ సహాయ కార్యదర్శి మాషెట్టి రమేష్, షేక్ అసాదుల్లా, భోగ్యం నాగులు, మొటికల శ్రీనివాసరావు, షేక్ జానీ, మస్తాన్, వెంకటనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పేట ఒక పెద్ద పారిశ్రామిక కేంద్రం. సహజ వనరులు, సహజ సంపద అపారంగా ఉన్నటువంటి ప్రాంతం. ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చేయాల్సినటువంటి జగ్గయ్యపేట అభివృద్ధి పథంలో వెనుకబడుతూ రాజకీయ నాయకుల కుయుక్తుల ఫలితంగా, కుట్రల ఫలితంగా ప్రజలకి అభివృద్ధి నోచుకుపోగా కార్మిక వర్గం దోపిడీకి గురి కాబడుతున్నది. సహజ సంపద అపారంగా ఉన్నది, నిక్షేపాలు అపారంగా ఉన్నాయి.
ఓ పక్కన సిమెంట్ ఫ్యాక్టరీ ఇండస్ట్రీకి కీలకమైనటువంటి స్థానం ర్యాంకో, అల్ట్రాటెక్, కేసీపీ, హేమాద్రి అనేక కార్పొరేట్ సంస్థలన్నీ కూడా జగ్గయ్యపేటలో కేంద్రీకృతమై పనిచేస్తున్నారు. కనీసం సిఎస్ఆర్ ఫండ్స్ అభివృద్ధిలో నామమాత్రంగా ఖర్చు పెడతారు. ఇటీవల ర్యాంకో సిమెంట్ వారి పర్యావరణ పరిరక్షణ సదస్సు జరిగింది. ఆ సదస్సులో ఎవరు ఒక కార్మికుడికి పిఎఫ్ లేదు, ఒక కార్మికుడికి మెడికల్ ఇన్సూరెన్స్ లేదు, ఒక కార్మికుడికి ఉద్యోగ భద్రత లేదు, ప్రమాద బీమా లేదు. పూర్తి స్థాయిలో అనుమతులు ఇస్తున్నారు మీరు సున్నపురాయి తవ్వకానికి లేదా గ్రానైట్ తవ్వకానికి, గనులు తవ్వకానికి. కానీ అనుమతులకు లోబడి వాళ్ళు ప్రవర్తిస్తున్నారా? ఎంతమంది మీరు ఎకరన్నర తీసుకుని నాలుగు ఎకరాలు తవ్వుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీరి మీద ఏం చర్యలు తీసుకుంటుంది వాళ్ళ మైనింగ్ డిపార్ట్మెంట్? నిబంధనలకు విరుద్ధంగా జీవజాలాలన్నీ కూడా అక్కడ వంద అడుగుల లోతుకు పైబడి తవ్వేసి ఐదు వందల అడుగుల లోతుకు వెళ్ళిన తర్వాత కాలనీస్ ఏర్పాటు చేయాలి. వైద్య సౌకర్య నిమిత్తం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరగాలి. జగ్గయ్యపేటలో ఇంత కార్పొరేట్ ఫ్యాక్టరీ సంస్థలు ఉండి ఒక పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేయవలసినటువంటి జగ్గయ్యపేట పట్టణంలో గోలవాడలో అల్ట్రాటెక్ సిమెంట్లో ప్రమాదం జరిగితే పదహారు మంది తీవ్రమైనటువంటి ఒళ్ళు కాలిపోయినటువంటి పరిస్థితుల్లో విజయవాడకి తరలించారు. మరి ఏమైపోతున్నాయి కార్పొరేట్ నిధులన్నీ కూడా? కాబట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం జరగాలని చెప్పి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే దీనిపైన ఎక్కడైతే ఫ్యాక్టరీ ఇంపాక్టెడ్ గ్రామ గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఈ కర్మాగారాలు, ఆ గ్రామంలో సంతకాల సేకరణ ఉద్యమం చేపడతాం. హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేయాలని చెప్పి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేయాలని చెప్పి, సిఎస్ఆర్ ఫండ్స్ ని సక్రమైన పద్ధతిలో వినియోగించాలని చెప్పి, నిబంధనలకు విరుద్ధంగా అనుమతులకు లోబడకుండా తవ్వకాలు కొనసాగిస్తే వారిపైన కలెక్టర్ కానీ మైనింగ్ సెక్షన్ కానీ చట్టపరమైనటువంటి ఏ చర్యలు తీసుకోవాలో బహిర్గతం చేయాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. అలాగే ఇవాళ రైతాంగానికి సంబంధించి వేదాద్రి పథకం ఉన్నది, ఎత్తిపోతల పథకం. ఇవాళ వేదాద్రి ఎత్తిపోతల పథకం దాదాపు రెండు వేల ఐదు వందల ఎకరాల ఆయకట్టు సాగు భూమి ఉన్నటువంటి ప్రాంతం. ఇవాళ ఉందా మోటార్లు పనిచేయవు, ఎత్తిపోతల పథకానికి నిధులు కేటాయించరు. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే ఏం చేస్తున్నట్టు పరిస్థితి. అందువల్ల వేదాద్రి ఎత్తిపోతల పథకానికి సత్వరమైన నిధులు కేటాయించి వా దాన్ని వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి కూడా మేము సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.